ఆర్మూరు పట్టణంలోని నలంద హై స్కూల్ విద్యార్థులు ఈ అభ్యాస్ అకాడమీ హైదరాబాద్ వారు నిర్వహించిన A-MAT I I Tలో ర్యాంకులు సాధించిన విద్యార్థులను నలంద పాఠశాల యాజమాన్యం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. డిసెంబర్ ఆరవ తేదీన ఈ అభ్యాస్ అకాడమీ హైదరాబాద్ వారు నిర్వహించిన A-MAT I I T పరీక్షలో నలంద హై స్కూల్ విద్యార్థులు స్టేట్ రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు, పదమూడు, పదిహేను, పదహారు, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై ఐదు ర్యాంకులు సాధించారని పాఠశాల కరస్పాండెంట్ ప్రసాద్, ప్రిన్సిపల్ సాగర్లు తెలిపారు. A-MAT I I T ఒలింపియాడ్లో ర్యాంక్ సాధించిన భావన, స్వజన్, అనన్య, రక్షిత, అక్షయ, రిషి, హర్షిని, సాయితేజ, మిథున, సంకీర్తన, హరిణి, సహస్ర, వీక్షణ, అభియనాస్, మాన్విత, కీర్తిరెడ్డి, మేఘన, అజయ్, హరిణి, రిషివర్ధన్, బాలాజీ, వేదవ్యాస్, నీలేష్, సాకేత్, అనిరెడ్డి, స్ఫూర్తి, ఆరాధ్య, స్నితు, ఉదయశ్రీ, సుకేష్ణ, భావన, అర్హన్, ప్రణీత్, రాజారెడ్డి, ధనీష్, సాయివర్ధన్, యశ్వంత్, అగస్త్య, నితీషలకు మెరిట్ సర్టిఫికేట్ అందజేస్తూ హైదరాబాద్ మార్చిలో ఈ అభ్యాస్ అకాడమీ వారు ఫెలిసిటేషన్ చేయనున్నారని వారు తెలిపారు. అనంతరం ఐఐటి ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు హనుమాన్లు, ప్రవీణ్, అక్షయ్లను యాజమాన్యం అభినందించారు.